హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం గారెలు తింటుంటే ఆయిలీ ఆయిలీగా ఉంటాయి కదండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. ముందుగా బొబ్బర పప్పుని మినపప్పుని కలిపి నానబెట్టేసుకున్నానండి. బొబ్బరి పప్పు ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటే మినపప్పు వన్ కప్ తీసుకున్నాను. బొబ్బరి పప్పుకి జిగురు ఎక్కువ ఉండదు కాబట్టి మినపప్పు కూడా వేస్తారు. పప్పుని మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇలా నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా పోయేలాగా ఇలా పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. నేను ఎప్పుడు గారెల పిండి పట్టినా ఇందులోనే పడతాను, లేదు అంటే గ్రైండర్లో వేస్తాను. బట్ ఇప్పుడు నేను మిక్సీ జార్లోనే పట్టుకుంటున్నాను, కొంచెమే కాబట్టి. సో ఈ చిన్న మిక్సీ జార్లో అయితే కొంచెం కొంచెం అయినా లేట్ అయినా కానీ పిండి అనేది గట్టిగా మనకి గారెలకు కావాల్సిన విధంగా పట్టుకోవచ్చు. అందుకే నేను చిన్నదే యూజ్ చేస్తాను. చూస్తున్నారు కదా, సో ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా మీడియం సైజులో ఇలా మంచిగా పట్టుకోవాలి గారెల పిండి అనేది. అప్పుడే క్రిస్పీ వస్తుంది గారె కూడా. మిక్సీ చేసుకున్న పప్పుని ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పుని కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది అసలు యూజ్ చేయకూడదండి మిక్సీ పట్టేటప్పుడు. వాటర్ యూజ్ చేస్తే పిండి అనేది జావగా అవుతుంది, గారె వేయడానికి రాదు. సో అందుకనే వాటర్ యూజ్ చేయకుండా మొత్తం అంతా పిండిని ఇలా పట్టుకోవాలి. లాస్ట్లో కొన్ని పప్పుల్ని ఉంచేసి దాంట్లో డైరెక్ట్గా అలా యాడ్ చేస్తే గారె వేసినప్పుడు మధ్య మధ్యలో అవి తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం అల్లం, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర అండ్ సరిపడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం సాల్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి మొత్తం అంతా కలిపిన తర్వాత సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేసుకుంటే పైన క్రిస్పీగా తగులుతూ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అందుకే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. సో చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం ఇలా పట్టుకొని ముద్ద చేస్తే గారెలాగా మంచిగా పర్ఫెక్ట్గా రావాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదండి. స్టవ్ మీద ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత గారెలు చేసుకొని వన్ బై వన్ ఇలా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం చేత్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ తీసుకొని దాని మీదైనా వేసుకోవచ్చు. సో నేను చేత్తో వేసేస్తున్నానండి. మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని గారెలు వేసుకొని మంచిగా ఫ్రై అయిన దాకా అలా ఉంచేసి దాని తర్వాత తీసేసుకోవటమే. గారెల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గారెలు అనేది కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసుకొని వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
ఇలాగే మిగిలిన పిండిని కూడా వన్ బై వన్ గారెలు వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకుంటూ గారెల్ని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన దాకా అటు ఇటు టర్న్ చేసుకుంటూ గారెని కాల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన గారెల్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మిగతా వాటిని కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఉంచి వాటిని కూడా ఆయిల్లోంచి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, బొబ్బరి గారెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.